హలో అందరికీ, వర్షం పడుతుంది కదండి. ఈ వర్షాకాలం మీ అందరికీ గొడుగులు గుర్తొస్తాయి, కానీ నాకు నా స్కూల్లో చిన్నప్పుడు నేను ఏ గొడుగు వేసుకొని పోయాను, మీలో ఎంతమంది ఇలాంటి గొడుగు వేసుకొని స్కూల్కి పోయారో నాకు చెప్పండి. ఇప్పుడైతే మీకు ఆ గొడుగు చూపిస్తా. ఇగోండి, ఇదే నా బస్తా గొడుగు. చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు గొడుగు కొనిపోతే ఒక బస్తా ఇచ్చేవాళ్ళు. ఈ బస్తాతోనే గొడుగు చేసుకొని వచ్చేవాళ్ళం. ఆ గొడుగు ఎలా చేయాలో ఇప్పుడు మేము మీ అందరికి చూపిస్తాను. ఇది ఉంది కానీ ఇది లోపల మలిచి, అప్పుడు క్లిప్స్ బ్యాగ్ కదా, ఇలా గొడుగు పెట్టుకొని ఈ ఉంటాయి కదండి, ఈ బ్యాగ్ తడవకుండా ఈ గొడుగు ఇట్ట పట్టుకొని, ఈ బ్యాగ్ తడవకుండా క్లిప్స్ బ్యాగ్ ఇలా పట్టుకొని ఇంటికి వచ్చేవాళ్ళం తడవకుండా. మీలో ఎంతమంది ఇలాంటి గొడుగుతో ఇంటికి వచ్చారు చెప్పండి నాకు. మా గొడుగు, మా నాన్న వాళ్ళు గొడుగు కొనిది కానీ చినిగిన బ్యాగ్నే పదిసార్లు కుట్టుకొని బ్యాగ్ వేసుకొని వెళ్ళేవాళ్ళం. చెప్పు కూడా అంతే, కుట్టి తొందర కొనిచ్చేవాళ్ళే కాదు. దాన్ని కుట్టుకొని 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 మా నాన్నే కుట్టేవాడు చెప్పుల్ని కూడా. అలా వెళ్ళేది. ఇక గొడుగా ఇగో ఈ బస్తా ఇచ్చి, ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం దీంతో అడ్జస్ట్ అవ్వమ్మా, నెక్స్ట్ ఇయర్ కొంటా అంటారు. అట్లా అట్లా మా టెన్త్ వరకు కూడా ఈ బస్తా గొడుగునే ఉపయోగించుకున్నాం మేము. మీలో ఎంతమంది ఇలా బస్తా గొడుగు వేసుకొని వెళ్ళిపోయారు స్కూల్కి, నాకు కమెంట్ చేయండి.